కీర్తనలు యాభై ఆరవ అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అని ఇక్కడ రాయబడింది అనమాట. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క కీర్తనని ఆ దావీదు రాసినటువంటి కీర్తన. ఆయన ఎన్నో అపాయకరమైన పరిస్థితులు, కన్నీటి లోయలు గుండా, అంతకు ముందున్న కీర్తనలు మనం చూస్తే, నా కన్నీళ్లు జలమయంగా ఆ ఆ కన్నీటికి పరుపు తేలియాడుతుంది అని రాయబడింది. అంటే అంతగా వేదన, దుఃఖములో, బాధలో ఆయన ఉన్నాడు. ఉన్నప్పుడు ఆయన రాస్తూ ఈ కీర్తనలో అంటాడు ఏమనంటే, నా సంచారములు నీవు లెక్కించున్నావు. అంటే సంచారములు అంటే ఆయన ఎక్కడెక్కడ తిరిగాడో, ఎన్ని బాధలు పడ్డాడో, ఎన్ని ఇబ్బందులు పడ్డాడో అవన్నీ నువ్వు లెక్కించి ఉన్నావు. అదే కాకుండా నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. నిజంగా ఈ రోజుల్లో ఎంతో మంది కన్నీటితో ఉన్నారండి, ఎంతో మంది ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రతి రాత్రి కన్నీరు విడవకుండా ఆ గడిపేటువంటి రోజులు లేకుండా పోయాయి. అయితే మనుషులు మన కన్నీరును చూసి హేళన చేయొచ్చు, ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, ఈ విధంగా ఎన్నో మాటలు పడి నువ్వు ఉండవచ్చు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీ కన్నీళ్లు నా బుడ్డిలో నేను దాచుకున్నాను. ఆయనకి ఎంతో విలువైనవి నీ కన్నీరు. అవి కవిలలో అంటే ఒక పుస్తకాన్ని కూడా పెట్టుకున్నాడు. నువ్వు ఎంతసేపు ఎంత కన్నీరు కార్చావు అంటే అంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు. మనుషులు నీ కన్నీటిని చూసి వారు విలువ లేకుండా చేస్తారేమో, కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ ప్రతి కన్నీటి బొట్టుకి విలువ కట్టిస్తాడట. నీ కన్నీటి బొట్టు ఆయన ఒక బుడ్డిలో దాచబడి ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నీవు కన్నీరు విడిచుట దేవుడు చూస్తున్నాడు. నీ కన్నీటికి ఆయన జవాబిస్తాడు. నీ కన్నీళ్లు లెక్కబెట్టి ఉంచాడు దేవుడు. కాబట్టి నువ్వు దిగులు పడకు. నీ కన్నీటికి జవాబు వచ్చే ఒక రోజు ఖచ్చితంగా ఉంది. ఆ విజయాన్ని నువ్వు పొందుకుంటావు. నిరీక్షణ కోల్పోకుండా నువ్వు ప్రార్థన చేయి. నీ ప్రతి కన్నీటి బొట్టుకి దేవుడు విలువ కట్టిస్తాడు. ఆమేన్. God bless you.